నెంబర్ వన్ ఏంటిదమ్మా అని చెప్పగానే బిందువు అనగా చుక్క, వాక్యాంశ బిందువు అనగా కామ, అర్ధ బిందువు అనగా చుక్క, చుక్క కింద కామ, న్యూన బిందువు అంటాడు అనగా న్యూన బిందువు అనగా రెండు చుక్కలు. ఓకేనా? ప్రశ్నార్థకము అనగా క్వశ్చన్ మార్క్, ఆశ్చర్యార్థకము అనగా ఇలా, కుండలీకరణము అనగా బ్రాకెట్, పొడవు గీత అనగా ఎండాష్, అనుకరణ చిహ్నము అనగా ఇన్వర్టెడ్, మూడు చుక్కలు అనగా మూడు చుక్కలే, నక్షత్ర చిహ్నము అనగా స్టార్, ఛేద చిహ్నము అనగా ఇలా, బంధన చిహ్నము అనగా ఇలా, ఒంటి ఉల్లేఖన చిత్రం అనగా ఇలా, సదరు చిహ్నము అనగా ఇలా. సింపుల్. అక్కడ ఈ సింబల్స్ అనేటువంటివన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా మనం గమనించండి.